హాయ్ అండి, మీలో ఎంతమందికి ఈ విషయం తెలుసు? చిన్న పిల్లలకి పై పన్ను వస్తే కొబ్బరి చిప్పతో వత్తాలన్న విషయం మీలో ఎంతమందికి తెలుసు ఏంటనేది కామెంట్ చేయండి. ఇదిగో ఇక్కడైతే ఇప్పుడు అదే జరుగుతుందండి. మా మేనల్లుడికి పై పన్ను వచ్చిందనమాట. ఇప్పుడు వాళ్ళ మేనమామ అయితే కొబ్బరి చిప్పలో మేనల్లుడి మొహం అయితే చూస్తున్నాడు. ఇక్కడ వచ్చేసి కొబ్బరి చిప్ప రోటిలో బియ్యం పోసి బియ్యం పైన కొబ్బరి చిప్ప పెట్టి కొబ్బరి చిప్ప పైన కొబ్బరి నూనె లేదా నెయ్యి వేస్తారనమాట. ఇందులో మొహం చూస్తారు. ఒక టవల్ అడ్డం పెట్టి చూసిన తర్వాత ఈ కొబ్బరి చిప్ప తీసుకొని బాబుని రోడ్డు మీద కూర్చోబెట్టి ఈ కొబ్బరి చిప్ప తలపైన ఇలా ఒత్తుతారండి. చిన్నపిల్లలకి పై పన్ను వస్తే ఇలా చేస్తారని మీలో ఎంతమందికి తెలుసు? మా అన్వీకి కూడా సంవత్సరం తర్వాత పళ్ళు వచ్చినాయండి. పై పన్నే వచ్చింది. అప్పుడు మా తమ్ముడు కూడా ఇలానే చేశాడనమాట. చిన్నపిల్లల్ని పైకి ఎకరిస్తే పై పన్ను వస్తుంది అంటారు. ఇది కూడా మీరు ఎంతమంది నమ్ముతారు ఏంటనేది కూడా కామెంట్ చేయండి. మా మేనల్లుడు అయితే భయపడుతున్నాడు అనమాట. ఏంటి అందరూ కలిసి ఇలా చేస్తున్నాడని గోల గోల చేస్తున్నాడు, ఏడుస్తున్నాడు. ఇంతకీ ఈ వీడియో ఎలా అనిపించింది ఏంటనేది కూడా కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.